Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది Honda Activa H-smart. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకు సేల్కి తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో చూసేప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందని మీరు గమనిస్తే వెహికల్ మీద స్క్రాచెస్, చిన్న చిన్న డెంట్స్ ఏదైనా ఉంటే మీకు వీడియోలో మీకు క్లారిటీ అయితే కనిపిస్తాయి. ఈ vehicle model two thousand twenty three model vehicle, eighteen thousand kilometers మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ వెహికల్ పై ప్యానల్స్ మీద చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న డెంట్స్, అది మైనర్ మాత్రమే ఉన్నాయి, మేజర్ అయితే ఏం లేదు. Non accidental vehicle. ఈ వెహికల్ ఎయిటీన్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మీరు లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసుకోవచ్చు. వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందని one or two times check చేసుకుని తీసుకోండి. అండ్ వెహికల్ పై చిన్న చిన్న స్క్రాచెస్, చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి తప్ప ఎటువంటి మైనస్ అనేది లేదు. ఈ వెహికల్ టైర్స్ కండిషన్ కూడా మీకు sixty five percent tyre condition ఉంది. అండ్ లొకేషన్ తిరుపతి. ఈ వెహికల్కి సంబంధించిన ప్రీవియస్ ఫైనాన్స్ క్లోజ్ అయిపోయింది. వెహికల్ సంబంధించి రికార్డ్ అన్ని పక్కాగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఈ వెహికల్పై ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే ఫోన్ చేయండి. ఈ వెహికల్ కాస్ట్ నేను సెవెంటీ థౌజండ్ చెప్తున్నాను, సిక్స్టీ ఎయిట్ థౌజండ్ ఫైనల్ అయితే ఇస్తాను. Two thousand twenty three model Activa H Smart remote system vehicle. ఓకేనా? నా లొకేషన్ తిరుపతి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద టైటిల్లో ఉంటుంది, వెంటనే కాల్ చేయండి. Thank you.